మేడం, రామాంగో శారీస్ అండి ఇవి.
రామాంగో కదమ్మా, కడ్డీ జార్జెట్స్ ఇవన్నీ. తీ బయటది అన్ని ఓపెన్ చేసాను. కడ్డీ జార్జెట్ శారీస్ చాలా బాగున్నాయి. చక్కటి కడ్డీ జార్జెట్స్ అన్నమాట. సూపర్గా ఉన్నాయి శారీస్ వచ్చేసరికి. చక్కటి కొత్త డిజైన్ కడ్డీ జార్జెట్, ప్యూర్ కడ్డీ జార్జెట్ శారీస్. పిల్లలకి చాలా బాగా అడుగుతున్నారు ఈ మధ్య. కడ్డీ జార్జెట్స్ చాలా బాగుంటాయి పిల్లలకి, యంగ్స్టర్స్కి అయితే కనుక చక్కగా ఉంటాయి ఇవి. చక్కటి కడ్డీ జార్జెట్స్ చూసారుగా, బ్యూటిఫుల్గా ఉన్నాయి. యంగ్స్టర్స్కి పిల్లలకి చాలా బాగుంటాయి, టీనేజ్ గర్ల్స్కి. చక్కటి బర్డ్స్ వచ్చేసి మోటిఫ్ కూడా చూసారు ఎంత అందంగా ఉందో. చక్కటి మీనాకారి ముక్కు వచ్చేసరికి చాలా బాగుంది. పళ్ళు కూడా మొత్తం కొమ్మలు కొమ్మలుగా వచ్చేసింది. పళ్ళు చూసారా ఎంత అందంగా ఉందో, పళ్ళు బాగుంది. బార్డర్ కూడా చక్కటి బార్డర్, బార్డర్ కూడా అందంగా ఉంది. చక్కటి బార్డ్స్ అన్నమాట. చక్కటి బార్డ్స్ వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసరికి దీనికి ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా మనకి చిన్న చిన్ని బుట్టాస్ వచ్చేసినాయి ఇట్లాగా, ఇలా వచ్చేసింది బ్లౌజ్. కాఫీ బ్రౌన్ చింతగింజ రంగు అనమాట. చాలా బాగుంది. చూసారు ఎంత బాగుందో కడ్డీ జార్జెట్, చాలా నీట్గా ఎలిగెంట్గా ఉంది. సోబర్ లుక్లో చక్కగా ఉందన్నమాట. అంటే సోబర్ అన్న లైట్ కలర్ కాదు, డార్క్ కలరే, క్లాసీగా ఉంది. కలర్ కూడా చక్కగా ఉంది. మనకి వీటిల్లో మనకి 2 కలర్సే వచ్చింది, ఓన్లీ 2 కలర్సే, violet and coffee brown, 2 కలర్సే వచ్చినాయి. 2 కలర్స్లోనే అనమాట. చాలా అందంగా ఉన్నాయి. చూసారుగా పళ్ళు కూడా ఎంత రిచ్గా ఉందంటే చక్కగా ఉంది. ఒక చిన్న చీర కింద పెళ్లి కూతురు కానీ అలాగ చిన్న చీర కింద ఇది సెట్ చేసేసుకోవచ్చు, బాగుంది.